40వ అధ్యాయము 28వ వచనం.
నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
చాలు. దేవుడు తన పిల్లల కోసం ఏమంటున్నాడంటే, నీకు తెలియదా, నీవు వినలేదా, భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. మీరు ఆలోచించండి, మీకు చెప్పేవారు లేరా? సృజించింది నిత్యుడగు దేవుడు అంటే ఉన్నవాడు ఈ భూమిని నిర్మించాడు. ఆయన సొమ్మసిల్లడంట, అలయుడంట. మానవులుగా పుట్టిన ప్రతి ఒక్కరికి అలసట అనేది వస్తుంది, సొమ్మసిల్లగలరు. అయితే ఆయన నిత్యుడగు దేవుడు కాబట్టి ఆయన సొమ్మసిల్లడంట. ఈ భూమిని నిర్మించింది నేనే అని చెప్పేవారు నీకు లేరా, మీరు వినలేదా అని యెషయా ప్రవక్త ద్వారా తెలియజేస్తున్నాడు తన పిల్లల కోసం. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. దేవుడు ఎక్కడ ఉన్నాడో అనే సంగతి భూమి మీద ఉన్న సైంటిస్టులకి ఎవరికి ఇంకా తెలియలేదు. అలాంటిది ఆయన జ్ఞానం ఎలా కనుగొనగలరు? ఒకసారి ఆలోచించండి మీరు. భూమి మీద పుట్టిన తెలివిగల వారు అని పిలిపించుకున్న విద్యావంతులు కానీ, మేధావులు కానీ, పొలిటీషియన్స్ కానీ ఎవరైనా సరే దేవుణ్ణే కనుగొనలేదు వాళ్ళు. అయితే ఆయన జ్ఞానాన్ని కనుగొనగలరా? కనుగొనవచ్చు. ఎలా అంటే బైబిల్ చదివితే ఈ వృక్షం, ఈ వృక్షాలు లేదా ఈ ప్రకృతి, ఈ సూర్యమండలం, ఈ కాలాలు, కాలములు కానీ ప్రతిదీ కూడా ఆయన చేతి పని, ఆయన నిర్మించిన వాడు, నిర్మించిన దేవుడు మనకు చెప్తున్నాడు ఏమని? ఇన్ని నిర్మించాను కదా, అయితే నిత్యుడగు దేవుడు నేను అని మీకు చెప్పలేదా అని దేవుడు మనతో మాట్లాడుతున్నప్పటికీ మనం ఆలోచించాలి, దేవుడు ఎంత కష్టపడి ఉంటాడు. ఒక స్కూల్లో లేదా పని మీద లేదా కాలేజీలో మనం కూర్చొని ఉంటే టైం చూసుకుంటూ ఉంటాం. ఎంత టైం, ఎంత టైం, ఎంత టైం, ఎంత టైం, ఎంత టైం, ఎంత టైం చూసుకుంటా ఉంటాం. ఇంటికి వెళ్ళాలా, ఇంటికి వెళ్ళకూడదా, ఇంటికి వెళ్ళాలా, ఇంటికి వెళ్ళాలా, ఇంటికి వెళ్ళాలా. అలాంటిది ఆయన ఎదురు చూస్తున్నాడంట, తన పిల్లల్ని నేను భూమి మీద పంపించాను, దేవుని యొక్క మాటలను, ఆయన కనపరిచిన ప్రేమను మీకు తెలియచెప్పాలని, తన చెంతకు ఏదో ఒక రోజు మీరు చేరాలని, ఆయన దగ్గర మీరు నివసించాలని ఆయన ఆలోచిస్తూ దేవుని పిల్లలుగా ఉన్న మనం కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎందుకు ఎదురు చూస్తున్నాడో తెలుసా? ఎంతోమంది ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు బయట. అలాంటి వాళ్ళకి మనం వాక్యం చెప్పాలి. వాక్యం చెప్పాలి అని అంటే దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు, ఉన్నవాడు ఆయన అని మనం నమ్మాలి. ఆ దేవుడు చూపిన జ్ఞానంలో మనం నడవాలి. అదే ఆ దేవుడు కోరుకుంటున్నాడు. 41 వచ్చింది, 41 అధ్యాయం 41 వచ్చింది, 41:1.
ద్వీపములారా, నా ఎదుట మౌనముగా నుండుడి, జనములారా, నూతన బలము పొందుడి.
ఏంటంటే దేవుని దగ్గర మౌనంగానే ఉండాలి. ఏంటంట? దేవుని దగ్గర మౌనంగా ఉండాలి. అయితే సొమ్మ సెల్లి పడిపోతున్న ప్రజలకు ఒక మాట చెప్తున్నాడు, మీకు నూతన బలము అనుగ్రహిస్తాను, పొందండి అంటున్నాడు. ఎందుకంటే ప్రజలకే అలసట వస్తుందని ఆ దేవుడికి తెలుసు, వస్తుందని ఆ దేవుడికి తెలుసు. అందుకే మనకి ఏం అవసరమో అది బైబిల్ ద్వారా రాయించారు మనకి. మనం అందరం కూడా నూతన బలం పొందుకోవాలి అని అంటే ఆయన పిల్లలుగా ఉండాలి.
ఆయన భూ దిగంతముల వరకు నిత్యుడగు దేవుడు అంట. ఒక గ్రహం నుండి ఇంకో గ్రహానికి వెళ్ళగలరు, అంత టెక్నాలజీ ఉంది. టెక్నాలజీ ఉన్న ఈ ఆత్మ శరీరాన్ని వదలాలి ఏదో ఒక రోజు. ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఎవడూ చెప్పలేడు. ఎక్కడికి వెళ్ళొద్దని కూడా ఎవడు చెప్పలేడు. మన నమ్మకం ఏంటంటే క్రీస్తు భూమి మీదకి వస్తాడు. ఆయన ఈ భూమి మీదకి క్రీస్తు వస్తాడు. ఏ తరంలో ఆయన వస్తాడో ఆ తరం ఎలా ఉండబోతుంది? ప్రతి తరం ఉన్న పిల్లలు వింటూనే ఉన్నారు ఈ మాట, దేవుడు వస్తాడు వస్తాడు వస్తాడు, ఎదురు చూస్తాడు, ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆయన రాకడ రాల. ఆయన రాకడొచ్చే తరంలో మనం సిద్ధపాటు చేయాలి. ఏమని మన పిల్లలకి చెప్పాలి, దేవుడు వస్తాడు జాగ్రత్త. ప్రతి తరంలో మీరు చెప్పాలా ఈ మాట, పుట్టబోయే పిల్లలకి దేవుడు వస్తాడు జాగ్రత్త, ఇదిగో ఫలానా మా నాన్నమ్మ కాలంలో ఈ మాదిరిగా చెప్పాడు ఆ దేవుడు. దేవుడు రాకడ సమీపంగా ఉంది, మనం మారాలి, మారు మనసు పొందాలి. ఇదే మాట ప్రతి తరం కూడా మనం వినిపించాలి మన పిల్లలకి. అలా నిలబడిన వ్యక్తులు దేవుడి కోసం మనం నిలబడాలి అంటే నూతన బలం పొందుకోవాలి. ఈ రోజుల్లో కేవలం ఎలా ఉన్నారంటే దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భక్తి లేదు. అయితే ఒకటే దేవుడు కోరుకుంటున్నాడు, నేను ఉన్నవాడును జాగ్రత్తగా ఉండండి, ఆయన గమనిస్తానే ఉంటాడు. మీరు ఎలా ఉన్నారో, ఏ దగ్గర ఉన్నారో దేవుడు గమనిస్తూనే ఉంటాడు. చూద్దాం ఆ మాట, కీర్తనలు తీయండి.
ఆ రెఫరెన్స్ కనిపించలేదు, మళ్ళీ చెప్తాను, రేపు చెప్తాను, చూద్దాం. 5వ అధ్యాయం 4వ వచనం, కీర్తనలు 5వ అధ్యాయం 4వ వచనం, 5వ అధ్యాయం
నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
ఏంటంట, దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కాడు. ఆయన ఉన్నవాడని పేరు ఉన్నప్పటికీ దుష్టత్వమును చూసి ఆ దేవుడు ఏంటంట ఆనందించడంట. మనం టెక్నాలజీ అభివృద్ధి చెందింది అని జీవిస్తున్న మనం, మన జీవితాలు ఎలా ఉన్నాయి, దేనిని ఆధారం చేసుకొని జీవిస్తున్నాయి? ఆయన పిల్లలుగా ఉన్న మనము అందరం కూడా ఎలా జీవిస్తున్నాం ఒకసారి ఆలోచించండి. దేవుని కోసం నిలబడాలి అని అంటే మనలో ఉండే దుష్టత్వాన్ని తొలగించుకోవాలి. మనందరం కూడా బైబిల్ చదవాలి, దేవుని పిల్లలుగా ఉండాలి. దేవుడి కోసం జీవించాలి అని అంటే ప్రతిరోజు కూడా హోంవర్క్ ఎలా HW రాస్తారో అలాగే బైబిల్ ప్రతిరోజు కూడా HW ప్రకారం టైం కేటాయించి కూర్చోవాలి బైబిల్ చదవడానికి. మనకి క్రమశిక్షణ, అలాగే భక్తిని, సమాజంలో ఎలా ఉండాలో అవగాహన అనేది ఇవన్నీ కూడా బైబిల్ మనకు నేర్పిస్తుందని గుర్తు చేసుకోండి ఒకసారి. మనకి మంచి చెడు చూపించగలిగేదే బైబిల్. అలాంటి బైబిల్ మీరు నేర్చుకోండి, చదవండి, నేర్చుకోండి, ప్రకటించండి. ప్రార్థన చేసుకోండి. సర్వశక్తి మిక్కిలి కృపామయ గొప్ప తండ్రి, మీ యందు భయభక్తులు కలిగి జీవించిన సహాయం దయచండి అయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన.
ప్రతి బలహీనతను తొలగించండి, ప్రతి సమస్యకు మార్గం చూపించండి, మీ భక్తిలో జీవించుటకు సహాయం దయచేయండి అయ్యా.
అయ్యా నా ప్రభు తండ్రి, నీ పిల్లలకి వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. తండ్రి, నాయన, ప్రభు సేవలో కొనసాగుతూ సహాయం చేయండి నాయన.
ప్రతి వాతావరణం మీ
అయ్యా
ఆధీనంలో ఉంచుకోండి. ఏ సమస్య రాకుండా, ఏ ఇబ్బంది రాకుండా ప్రతి ఒక్కరు మారు మనసు పొందుటకు సహాయం దయచేయండి. ప్రతి బిడ్డ మారు మనసు అనుగ్రహించండి. దేవుని పిల్లలు ఉండటకు సహాయం దయచేయండి. బంధువులను, స్నేహితులను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్య సమస్యను విడిపించండి. కుటుంబ సమస్యను విడిపించండి. ఆర్థిక సమస్యను విడిపించండి. భక్తి అంటో ఏంటో నేర్చుకునే పిల్లలకు మరొక అవకాశం కల్పించమని మారు మనసు దయ.